శౌర్య నిద్రపోయాక కార్తీక్ దీప వాళ్ళిద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో దీపక్ అయితే కార్తీక్ విజిల్ ఎలా వేయాలో అనేది నేర్పిస్తూ ఉంటాడు. ఇక దీపకి విజిల్ వేయడం రాక తనైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప ఇదిగో ఇలా నాలుకను మడత పెట్టి అందులో నీ వేళ్ళు పెట్టి విజిల్ వేస్తే సరిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దీప అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక తనకి రాక తనైతే ఇబ్బంది పడుతూ ఉంటే అది చూసి కార్తీక్ అయితే నవ్వుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దీప ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బావా నువ్వు నవ్వుతున్నావు, నువ్వు నవ్వకు, నాకు విజిల్ వేయడం నేర్పించు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, దీప నేను చెప్పినట్టు చెయ్యు, ఇదిగో నీ నాలికను మడత పెట్టి ఈ వేలు అక్కడ పెట్టు, ఇలా ఇలా అంటూ చూపిస్తూ ఉంటాడు. దాంతో దీప అయితే మళ్ళీ తడబడుతుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ నవ్వుతూ ఉంటాడు. ఇక దీపకు కార్తీకే దగ్గరుండి తన నాలికను మడత పెట్టమని చెప్పి తన నాలిక మీద ఫింగర్స్ పెడతాడు. ఇక ఇప్పుడు ఊదు దీప అని చెప్పి అంటాడు. ఇక గట్టిగా విజిల్ వస్తుంది. ఇక దీప గట్టిగా విజిల్ ఊదటంతో అక్కడ ఉన్న శౌర్య అయితే ఒక్కసారిగా లేచి కూర్చుని అమ్మో ఎవరో విజిల్ ఊదారు అని చెప్పి తనైతే లేచి అరుస్తూ ఉంటుంది. ఇక దీప అయితే వెంటనే తన నోరు మూసేసుకుంటుంది. ఇక కార్తీక్ అయితే నవ్వుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే ఎవరూ కాదమ్మా, నీకు అలా కల వచ్చిందేమో పడుకుండిపో అని చెప్పి దీప అంటూ ఉంటుంది. దాంతో శౌర్య అయితే లేదమ్మా ఎవరో విజిల్ వేశారమ్మా, నాకు భయం వేస్తుంది, ఎవరైనా దొంగలు వచ్చారా ఏంటా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ ఆ మాట వినగానే నవ్వుతూ ఉంటాడు. ఇక దీప అయితే తన నోరు మూసుకొని ఉంటుంది. ఇక శౌర్య అయితే ఏం కాదమ్మా అని చెప్పి పడుకోబెడుతూ ఉంటారు. ఇక శౌర్య పడుకున్న తర్వాత కార్తీక్ దీప వాళ్ళిద్దరూ కూడా బావా నాకు నువ్వు నేర్పించేస్తావు, నాకు విజిల్ వేయడం వచ్చేసింది బావా అని చెప్పి దీప కార్తీక్తో అంటుంది. సరేలే దీప, మనం ఇంకా చాలా టైం అయిపోయింది, మాట్లాడుకుందాంలే తర్వాత ఎప్పుడైనా సరే, అయితే పడుకుందామా అని చెప్పి అంటాడు. దాంతో దీప కార్తీక్ వాళ్ళిద్దరూ కూడా శౌర్య పక్కన అయితే అలా పడుకుంటూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే పడుకుంటూ ఇలా అంటూ ఉంటాడు, దీప చిన్నప్పుడు ఆడుకున్నప్పుడు ఎన్నెన్నో ఆటలు మిస్ అయ్యాను, మాటలు మిస్ అయ్యాను అనుకున్నాను, కానీ ఇప్పుడు అవన్నీ నెరవేరుతున్నాయి దీప, నీతో కలిసి మాట్లాడుతుంటే టైమే తెలియకుంటుంది, నువ్వు అంతలా టైంని స్పెండ్ చేస్తున్నావు నాతో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో దీప కూడా అవును బావా చిన్నప్పుడు ఆడుకున్నవన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.